ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో శివదేవ్ అనే వ్యక్తి బొంబాయి లా కాలేజీలో చదువుతున్నాడు. అతను సర్వకాల సర్వావస్థల యందు సాయిని స్మరించేవాడు. వీలున్నప్పుడల్లా షిరిడి వెళ్ళి సాయిని సందర్శించి మొక్కులు సమర్పించి ఆశీస్సులు పొందేవాడు. ఇలా ఉండగా లా పరీక్ష దగ్గర పడుతున్న సమయంలో అతని ఆరోగ్యం దెబ్బతిన్నది. అనారోగ్యం కారణంగా అతని చదువు ఏమాత్రం సాగేది కాదు. అతను తన ధ్యేయానికి భంగం వాటిల్లుతుందని లోలోన దిగులు చెంది కృంగిపోయేవాడు. బాబా సందర్శనమే తనకు శాంతి కలిగిస్తుందని అతను ఆశ్రిత మందారుడగు సాయి సన్నిధికి చేరి తన పరిస్థితి అంతా వివరించాడు. కరుణామయుడైన సాయి శివదేవుని చూసి, బిడ్డ, ఎందుకు దిగులు పడుతున్నావు? నీ భారాన్ని నాపై పెట్టు, నేను మోస్తాను. నిశ్చింతగా నీవు వెళ్ళి నీకు తెలిసింది రాయి, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించి ఊదిని నుదుట ఉంచారు. అతను తిరిగి బొంబాయి చేరాడు. అతనికి స్వస్థత చేకూరింది. పరీక్షలు మొదలయ్యాయి. అతను పరీక్షకు వెళ్ళి ప్రశ్నపత్రాన్ని చదువుకున్నాడు. అతనికి అంతా అగమ్యగోచరంగా ఉంది. సాయి పలుకులను గుర్తు చేసుకుంటూ జంకు లేకుండా ప్రశ్నలకు సమాధానాలు రాశాడు. తను రాసేవి తప్పులా ఒప్పులా అని ఆలోచించలేదు. సాయి మాట వరాల మూట, ఆయన సంకల్పం ఎలా ఉంటే అలాగే జరుగుతుందని భావించాడు. పరీక్షలు ముగిశాయి. మిత్రులంతా ఒక చోట చేరి రాసిన పరీక్షల గురించి చర్చించుకుంటున్నారు. అక్కలకోటకు చెందిన సపత్నికర్ అనే వ్యక్తి మిగిలిన వారితో కలిసి శివదేవ్ రాసిన సమాధానాలు సరి అయినవి కావని, అతను పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేడని తీర్మానం చేశాడు. దానికి శివదేవ్, లా పరీక్షలే కాదు, విషమ పరీక్షలు, అగ్ని పరీక్షలకు సైతం గురైన వారు కూడా సాయి కృప వలన గట్టెక్కగలరు. సాయి కృపాభిక్ష లభించిన వారి నిఘంటువులో అపజయం, అశాంతి అనే పదాలకు తావులేదని దృఢంగా తెలిపాడు. అందుకు సపత్నికర్, గాలిలో దీపం ఉంచి దేవుని దయ అనేవారు, మంత్రాలకు చింతకాయలు చింతకాయలు రాలుతాయని నమ్మేవారితో మనకెందుకు? నీవు రాసిన సమాధానాలన్నీ తప్పులతో తలక అల్లినట్లు ఉంటే నీవు ఉత్తీర్ణుడు అవుతావు అని భ్రమించడం పొరపాటు. నువ్వు కూడా పరీక్షలో కృతార్థుడవు కావాలని మా ఆకాంక్ష. కానీ నీ అనారోగ్య కారణంగా సదవకాశం మించిపోయినందుకు చింతిస్తున్నాము అన్నాడు. కానీ శివదేవ్ దానికి ఏమాత్రం సమ్మతించలేదు. కొన్ని రోజులకు లా పరీక్షా ఫలితాలు వార్తాపత్రికల్లో ప్రకటించారు. సపత్నికర్ మున్నగు వారితో పాటు శివదేవ్ కూడా కృతార్థుడయ్యాడు. అతని ఆనందానికి అవధుల్లేవు. సంతోషంతో అతని మనసు ఉప్పొంగిపోయింది. షిరిడి వైపు తిరిగి సాయికి తల వంచి నమస్కరించాడు. సపత్నికర్ అక్కలకోటలో న్యాయవాది వృత్తి ప్రారంభించి మంచి రాబడితో పేరు ప్రతిష్టలు గడించాడు. వివాహానంతరం అతని జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఇలా పది సంవత్సరాల కాలం గడిచింది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అతని ఏకైక పుత్రుడు కంఠవ్యాధిచే మరణించాడు. కుమారుని రూపురేఖలను, తెలివితేటలను తలపోస్తూ అతను విపరీతమైన వ్యధ అనుభవించేవాడు. పండరీపురం, గాణుగాపురం మొదలైన మహాక్షేత్రాలను సందర్శించాడు. ఆలోచనలు మళ్లించుకోవటానికి భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాంత గ్రంథాలు పఠించాడు. ఎన్ని చేసినా అతని మానసిక వ్యధ తీరలేదు.
ఏనాడో పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో శివదేవ్ లా పరీక్షలే కాదు, విషమ పరీక్షలు, అగ్ని పరీక్షలకు గురి గురి అయిన వారు కూడా సాయి కృప వలన గట్టెక్కగలరని, సాయి కృపాభిక్ష లభించిన వారి నిఘంటువులో అశాంతి, అపజయాలు అనే పదాలకు తావులేదు అన్న శివదేవ్ మాటలు అతనికి గుర్తు వచ్చాయి. అతను శూన్యాకాశం వంక చూశాడు. ఆనాడు శివదేవ్ లా పరీక్షల్లో నెగ్గటం కన్నా నిదర్శనం ఏం కావాలి? అది ఒక చిత్రం, కానీ ఎవరికి? నమ్మని వారికి. అది చిత్ర విచిత్రాలు, సాయి భక్తులకు సర్వసామాన్యాలు, స్వల్ప విషయాలని అతని అంతరాత్మ ప్రబోధించింది. కారు మేఘాలు తొలగి ఆకాశం నిర్మలమైనట్లు అతని మనసు తేలికపడింది. అతను నలువైపులా పరికించి చూశాడు. పక్షుల కిలకిల రావాలలో సాయినామం, చెట్ల కొమ్మలు చేసే సవ్వడిలో సాయినామం అతని వీనులకు విందు చేశాయి. చిరుగాలి కెరటాలు సైతం సాయినామాన్ని ఉచ్చరిస్తూ షిరిడీ వైపుకు ప్రయాణించడం సపత్నికర్ గమనించాడు. అప్రయత్నంగా అతను సాయి సాయి అని బాబా నామాన్ని ఉచ్చరించాడు. అది సాయి మహిమ లేక సాయి నామ ప్రభావమా? ప్రశాంతత లేని, భరించలేని వేదన పొరలు పొరలుగా విడిపోవటం అతనికి ఒక మంచి అనుభవం. సాయి నామం సమస్త పీడలను తొలగిస్తుంది, సర్వ శుభాలను ప్రసాదిస్తుంది. ఇక సాయి దర్శన భాగ్యంతో కలిగే ఫలితం వర్ణించడం ఎవరి తరం? అతని శరీరం అక్కలకోటలో ఉన్న మనసు షిరిడి వైపు పరుగులు తీసింది. ఆలస్యం చేయకుండా తమ్ముడిని వెంట తీసుకుని మనసు వెళ్ళిన వైపే తాను బయలుదేరాడు. పూలు, పళ్ళు మునగు పూజా ద్రవ్యాలతో మసీదులోకి వెళ్ళి సాయి దగ్గరకు వెళ్ళగానే అవతలకు పొమ్మని సాయి గర్జించాడు. వారం రోజులు అతను అక్కడే ఉన్నాడు. అయినా సాయి కటాక్షం లభించలేదు. బాబా షింపేతో తన దయనీయ పరిస్థితిని సాయి పరమాత్మకు వివరించమని ప్రార్థించి మరునాడు రెండు బాబా పటాలను తీసుకుని మసీదుకు వెళ్ళాడు. సపత్నికర్ చేతిలోని బాబా పటాలను షింపే బాబా చేతికి అందించాడు. బాబా ఆ పటముల వంక చూసి షింపేతో, నన్ను చల్లబరచడానికి ఈ పటాలను చూపుతున్నావా అని పెద్దగా నవ్వటంతో మసీదులో ఉన్న వారందరూ నవ్వారు. సమయం బాగుంది, వాతావరణం అనుకూలంగా ఉంది, బాబా పాదాలకు ఆశ్రయించమని షింపే సపత్నికర్కు సైగ చేశాడు. అతను బాబా పాదాలపై వాలే ప్రయత్నం చేయడంతో బాబా అతనిని అవతలకు వెళ్ళమని గద్దించారు. అతనికి దుఃఖం పొంగి వచ్చింది. కానీ ఎవరేం చేయగలరు? బాబా అతనిని షిరిడీ నుండి వెళ్ళిపోమని ఆజ్ఞాపించారు. విధి విపరీతంగా పరిణమించిన దాన్ని తను ఒక దైవోపహతుడు అని ఎంచి అతను ఆ పుట్టెడు బాధతో అక్కడి నుంచి తన ఊరికి వెళ్ళాడు.